చాలామందికి సింపుల్ గ్యాస్ అని మనం నెగ్లెక్ట్ చేసేదే కొంతమందికి అదే ఒక గ్యాస్ట్రిక్ క్యాన్సర్ సంకేతం కూడా అయి ఉండొచ్చు. సో గ్యాస్ట్రిక్ క్యాన్సర్కి తొలి దశలో ఆర్ ఎర్లీ స్టేజెస్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. సో వాళ్ళకి వెరీ మైల్డ్ ఇండైజెషన్స్ కంప్లైంట్స్, అంటే కొంచెం తిన్నా హెవీగా ఫీల్ అవ్వడం, కడుపు టైట్గా అనిపించడం, కొంచెం వికారంగా ఉండడం, ఆర్ కొంత వీక్నెస్, ఇలాగా నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్సే ఉంటాయి. అంటిల్ అన్లెస్ మనకి కొంత అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళే వరకు ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ యూజువల్గా నార్మల్ ఎసిడిటీ are gastric ట్రబుల్తో ఉంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో అలాంటి సిమ్టమ్సే ఉంటాయి. అందుకే మనం చాలా వరకు ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ని లేట్ స్టేజ్లో బయటపడుతూ ఉంటాయి. సో మనకి కనుక ఫ్యామిలీలో కనుక ఎవరికైనా ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కానీ, ఈ గ్యాస్ట్రిక్ అంటే స్టమక్ క్యాన్సరే కాకుండా ఇంటెస్టైన్లో వేరే భాగంలో ఎక్కడైనా క్యాన్సర్స్ ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ బంధువులు కొంత ఇలాంటి సిమ్టమ్స్ని అశ్రద్ధ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు తరచుగా ఎండోస్కోపీ అనే స్క్రీనింగ్ పద్ధతి చేసుకోవడం ద్వారా మనం ఎర్లీగా డిటెక్ట్ చేయడమే కాకుండా మనం ప్రివెంట్ కూడా చేయగలుగుతాం. సో జనరల్గా ఎవరిలో ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ని సస్పెక్ట్ చేయాలి అంటే, so all of a sudden మనం బరువు తగ్గిపోవడం, అంటే చాలామంది ఒకటి రెండు కేజీలు తగ్గిపోతూ ఉంటారు, అలాంటి బరువు కాదండి. సడన్గా ఒక టెన్ పర్సెంట్, అంటే ఇప్పుడు ఒక ఎనభై కేజీలు ఉన్న వ్యక్తి ఎనిమిది నుంచి పది కేజీలు ఆల్ ఆఫ్ ఏ సడన్ మూడు నెలలు మూడు నెలల లోపలే బాగా వేగంగా ఫాస్ట్గా తగ్గిపోవడం, అంటే కారణం ఏం లేకుండా, అంటే డైట్ చేయకుండా లేకపోతే ఎక్సర్సైజ్ చేయకుండా నార్మల్గా అంతకుముందు ఎలా ఉన్నాడో అలాగ ఉండే అలాగ ర్యాపిడ్గా తగ్గిపోవడం, ఆర్ మోషన్లో బ్లాక్గా అవడం కానీ బ్లడ్ కనపడడం కానీ, ఆర్ వామిటింగ్స్, ఏం తిన్నా వామిటింగ్స్ అరగకపోవడం, కొంత కడుపు నొప్పి, అలాగే రక్తహీనత, బ్లడ్ కనుక తగ్గిపో తగ్గిపోవడం అలాంటివి గమనించిన, ఆర్ కొంత కళ్ళు పచ్చగా ఉన్నా, ఇలాంటి ఏమన్నా వీటిని రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారు. అంటే ఇలాంటివి ఉంటే అస్సలు ఇంకా అస్సలు మనం వెయిట్ చేయకూడదు, నెగ్లెక్ట్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు వెంటనే డాక్టర్ని కలవాలి. సో దానికి సంబంధించిన టెస్ట్లు, ఫర్దర్ ఎవాల్యుయేషన్ అనేది ప్రాపర్గా చేయించుకుంటే మనకి ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ అనేది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. అలాగే మనం ఎర్లీగా కనుక మనం ఐడెంటిఫై చేస్తే మనకి చాలా క్యూర్ అనేది cure rate eighty five to ninety percent ఉంటుంది. అదే మనం స్టేజ్ మారే కొద్దీ, అంటే లేటర్ స్టేజెస్ are advance స్టేజెస్లో కనుక బయటపడితే స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో వాళ్ళకి సర్వైవల్ రేట్ అనేది ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ వచ్చేసరికి ఫైవ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్, అంటే అంత డిఫరెన్స్ అనేది మనం చూస్తాం. సో ఇలాంటి గ్యాస్ట్రిక్ క్యాన్సరు ఫ్యామిలీలో ఉన్న, లేకపోతే వాళ్ళకి ఈ స్టమక్లో అల్సర్స్ ఉన్న, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్, అలాగే ఫ్యామిలీలో క్యాన్సర్ హిస్టరీ ఉంటే ఇలాంటి వాళ్ళు తప్పనిసరి సర్వైలెన్స్ ఎండోస్కోపీస్ అనేది చేయించుకోవాలి. సో అన్ని క్యాన్సర్ లాగే ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కూడా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాంట్లో ప్రధానమైనది మనకి ఫ్యామిలీ హిస్టరీ, రెండోది హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్, కొన్ని రకాలైన జెనెటిక్ మ్యూటేషన్స్, అలాగే పచ్చళ్ళు ఇవి ఎక్కువ తీసుకోవడము, అలాగే అంతకుముందు ఎప్పుడైనా పొరపాటున యాసిడ్ తాగడము ఆర్ సూసైడల్ ఇంటెన్షన్తో కరోజివ్స్ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల ప్రీవియస్గా ఏమైనా ఇంజురీస్ అవ్వడము, ఇట్లాంటివి కూడా అంటే లాంగ్ టర్మ్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే కొంతమందికి కొన్ని స్పెసిఫిక్గా పాలిప్స్ అనేది స్టమక్లో ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలాంటి పాలిప్స్ కూడా మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి ఎడినోమాటస్ పాలిప్స్ కనుక రిమూవ్ చేస్తే స్టమక్ క్యాన్సర్స్ని రాకుండా చేసుకోవచ్చు. సో ఎవరికైనా ఫైనల్గా నేను చెప్పే అడ్వైస్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ are అంతకంటే ఎక్కువ వయసు ఉండి ఆల్ ఆఫ్ ఏ సడన్ మీకు ఇండైజెషన్ గ్యాస్ మందులు వాడితే తగ్గ మందులు వాడినా తగ్గకుండా ఉండి మూడు నెలలు అంతకంటే ఎక్కువ సఫర్ అవుతున్నా ఇది కేవలం గ్యాసే అని చెప్పేసి అశ్రద్ధ చేయొద్దు. రెండోది, ఇలాంటి అలార్మింగ్ సిమ్టమ్స్ ఏవైతే ఇందాక చెప్పినట్టు బరువు తగ్గిపోవడము, రక్తహీనత, లేకపోతే మోషన్ నల్లగవడము, వా వామిటింగ్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అసలు డిలే చేయకుండా వీలైనంత త్వరగా మనం హాస్పిటల్లో డాక్టర్ని కలవాలి. స్ట్రాంగ్ ఫ్యామిలీ క్యాన్సర్ హిస్టరీ ఉన్నా కూడా అలాంటి వాళ్ళు కూడా ఏమాత్రం గ్యాస్ట్రిక్ ఉన్నా కూడా వాళ్ళు నార్మల్ గ్యాస్ లాగా ఫీల్ కాకుండా వాళ్ళు ఇంకొంత సర్వైలెన్స్ are endoscopies లాంటివి చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్.